అన్న ఓ సైలెంట్ ఉండండి, సైలెంట్ ఉండండి.
నిలబడు అన్న, నిలబడు. ఒక్క నిమిషం
మధు మాట్లాడు.
మీరు సైలెంట్ ఉండండి, స్పీకర్ వినబడది.
ఓ అమ్మా సైలెంట్ ఉండండి కొంచెం, మీకు కరెక్ట్ సార్ మాట్లాడుతుండ్రు కొంచెం.
అన్న ఇంతమంది వచ్చిర్రు, వీళ్ళకి జీతాలు లేవని వచ్చిర్రు, ప్రెస్ వాళ్ళు కూడా వచ్చిర్రు ఇంతకుముందే, సినిమా ఇట్లా వచ్చిర్రు. మీరు చాలామంది ఉర్రు. వీళ్ళు పొద్దున్న నుంచి ఉన్నారన్న. 11:30 ఇవాళ పనులన్నీ బంద్ చేసిరట. ఈయన మాట్లాడతాడంట ఒకసారి.
మధుకి మాట్లాడు, మాట్లాడు మధు, డైరెక్ట్ మాట్లాడు, వినబడుతుంది.
ఎవరు మాట్లాడేది?
మధు.
మధు మాట్లాడు.
నమస్తే అన్నయ్య.
నమస్తే నమస్తే. చెప్పు
అన్నయ్య, 2 నెలల నుంచి salaries లేవు. అంతకుముందు పెరిగిన జీతాల్లో ఏరియర్స్ ఇవ్వలేదు, పిఎఫ్ఈఎస్ఐ కట్టలేదు. మళ్ళీ ఇప్పుడు బాగా ఇబ్బంది చేస్తూ ఉన్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కొత్త వాళ్ళని పెట్టుకుంటున్నారు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఏమని అంటే కమిషనర్ చిన్నన్న పెద్దన్న అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటున్నాడు. ఆ విషయమై మీ దగ్గరకు వచ్చినామన్న.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు?
మొత్తం ఆల్మోస్ట్ అందరం వర్కర్స్ వచ్చినామన్న.
అన్న లక్ష్మారెడ్డి మొత్తం వచ్చిర్రు.
శానిటేషన్ కు ఎంతమంది ఉన్నారు? 300 ఉంటారా? 150 ఉంటారా?
300 మంది అన్న.
నైట్ షిఫ్ట్ వాళ్ళు రాలేదండి.
ఇప్పుడు మొత్తం మంది
మొత్తం మంది వచ్చినాం. కాకపోతే నైట్ షిఫ్ట్ వాళ్ళు రాలేదు, వాళ్ళు పర్మనెంట్ అన్న.
ఇప్పుడు మీరు?
మేము 250 దాకా 250 మెంబర్స్ ఉంటాం.
నైట్ షిఫ్ట్ వాళ్ళు కూడా ఉన్నారా మున్సిపల్?
అవునన్న, నైట్ షిఫ్ట్ పర్మనెంట్ వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళు మరి వాళ్ళకి వస్తున్నాయా జీతాలు?
వాళ్ళు పర్మనెంట్ వాళ్ళు అన్న, గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు.
గవర్నమెంట్ ఎంప్లాయీస్. ఇప్పుడు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరు మీరు వచ్చారు కదా శానిటేషన్.
అవునన్న.
వాటర్ వర్క్స్ కూడా
వాటర్ వర్క్స్ వాళ్ళు రాలేరు, వాళ్ళకు టైంకి ఇస్తున్నారు, వాళ్ళు పోతారు, మాట్లాడుకుంటారు, వాళ్ళు ఏమో చేసుకుంటారు అన్న.
సరే, ఇప్పుడు ఏమంటుండు కమిషనర్? మొన్న నేను మీటింగ్ లో చెప్పొచ్చు జీతాలు ఇవ్వమని.
అన్న ఇవాళనే పొద్దున కమిషనర్ ఏమంటున్నాడు, పోయి పెద్దన్నను కాదు చిన్నన్నను కాదు అంటున్నాడు. ఇవాళ పొద్దున మీ దగ్గరకు వచ్చినాక ఇంటి దగ్గరికి ఇక్కడ క్యాంప్ ఆఫీస్ కాడికి వచ్చినాక కూడా కలువురి, వాళ్ళ దగ్గరకు పోయి కలువురి, ఆడికి పోతే తప్పు కాదా, ఎట్లా పోతారు మీరు?
ఇప్పుడు మరి తప్పు అయితే మరి వాళ్ళ దగ్గరికి వాళ్ళట
ఏమో వాళ్ళు చెప్తే అర్థమవుతులే అన్న. మేము మా బాధ ఉన్నది ఎమ్మెల్యే దగ్గరకు వచ్చినాం, మాకు కష్టాలు తీర్చే ఎమ్మెల్యే ఉన్నాడు, మేము ఆయన దగ్గరికి వెళ్ళినామని మేము అన్నాం.
సరే సరే, ఇప్పుడు నేను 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 వస్తా, ఇవాళ వచ్చేస్తా నేను.
ఓకే అన్న.
రేపు నేను కమిషనర్ మున్సిపల్ వాళ్ళు అందరిని పిలిచి రేపు మాట్లాడతా. ఇప్పుడు మీ లీడర్స్ యాడున్నారు? మీ లీడర్స్
ఉన్నానన్న, ఇక్కడనే ఉన్నారన్న.
ఎవరెవరు వచ్చారు లీడర్లు?
మహబూబ్ అలీ, నేను, ప్రవీణ్, దొబ్బల ప్రవీణ్, రాజేందర్, దీవెన అండ్ ఇంకా లేడీస్ చాలా మంది ఉంది, కలవాతి కానీ నడిపి నర్సవ్వ.
ఇప్పుడు ఈ సీఏ వీళ్ళు ఉంటారు కదా, ఇలా పేర్లేంది? నరసింహ, రాజనరసింహ, వాళ్ళందరూ ఎవరో ఉంటారు.
రాజనర్సు. రాజనర్సు ఇప్పుడు వచ్చిండు అన్న. ఇప్పుడు నా వచ్చిండు.
ఉన్నాడా ప్రభాకర్ వచ్చి?
ప్రభాకర్ వాళ్ళు వాటర్ వర్క్స్ అన్న.
వచ్చిన, నేను కూడా వచ్చిన.
వచ్చిండు.
వాళ్ళిద్దరిని ఇటు విలువ, నీ దగ్గర.
అన్న, ఇద్దరు పిలుస్తున్నారు అన్న.
ఎవరు మాట్లాడతారా? సార్ నమస్తే.
ఏమైందన్నా? ఏం ప్రాబ్లం? ఇయ్యలే, మొన్న చెప్పినా కదా.
లేదు సార్.
ఇచ్చే.
మీరు చెప్పిన మాట కూడా వాళ్ళు బేఖతారు చేసిండ్రు. ఇప్పుడు 2 నెలలు నిండినాయి, 4 నెలల ఏరియర్స్ రావాలి ఇంకా మాకు. కనీసం ముఖ్యంగా పిఎఫ్ ఇప్పుడు 3.5 కోట్లు పోయి 4, 4.5 కోట్లు అయింది, అది పెండింగ్ ఉన్నది. ఇప్పుడు ఈ సమయంలో మా కార్మికులు ఎవరైనా చనిపోతే బెనిఫిట్స్ కోల్పోతాం ఈ సమయంలో. అయితే మాకు సార్.
రాజనర్స్ ఇప్పుడు మీరు మాట్లాడిరా? మీరు లీడర్లు మొన్న నేను చెప్పినా కదా, పోయి మాట్లాడిరా?
మాట్లాడినామన్నా, ఇప్పుడు అయితే రేపైతే అని చెప్తున్నారు తప్ప ఇంకోటి సమాధానం ఏం లేదు. ఇప్పుడు లేవు, అకౌంట్లో డబ్బులు లేవు అని ముచ్చటనే చెప్తున్నారు.
అసలు డబ్బులు లేవనే చెప్తున్నారు.
కలెక్షన్ లేవు అని చెప్తున్నారు.
అందరు మాట్లాడుకుంది.
అన్న ఇప్పుడు అన్న మహబూబ్ అన్న నమస్తే. పని బంద్ ఉందన్న, వర్క్ చేస్తలే ఇవ్వాలన్న, పని బంద్.
సరే, నేను ఇవాళ వచ్చేస్తా. నేను రేపు వాళ్ళని మున్సిపల్ వాళ్ళని పిలుస్తా, నేను మాట్లాడతా. అంజల్.
అన్న.
నువ్వు అది మున్సిపల్ కమిషనర్
రేపు 10 o'clock అన్న.
అని చెప్పు, ఇప్పుడు ఫోన్ చేసి చెప్పు.
సరే అన్న.
ఫోటోలు వీళ్ళు వచ్చి దిగే వీళ్ళు వచ్చి dharna చేస్తున్న ఫోటోలు కూడా ఆయనకు ఫార్వర్డ్, కమిషనర్ కు.
సరే అన్న.
కమిషనర్ కు ఫార్వర్డ్ చేసి ఆల్ డిపార్ట్మెంట్లు మొత్తం revenue, town planning, sanitation, water works, engineering.
Sir ఇంకోటి ఏంటంటే మున్సిపల్లో 100 మంది కార్మికులు పనిచేస్తున్నారు.
సార్ సార్
అన్న అన్న.
రేపు మీరు రండి, రేపు 10 గంటలకి క్యాంప్ ఆఫీస్కి నేను వస్తున్నా. నేను ఈ మీటింగ్ అన్ని క్యాన్సిల్ చేసుకొని వచ్చేస్తాను నేను.
ఓకే సార్, సరే, మంచి. ఓకే సార్, తప్పకుండా సార్. సార్ సరే సార్.
అన్నా.
ప్లస్ వాటర్ వర్క్స్ ఇవన్నీ ఎవరెవరు ఇన్ఛార్జ్ ఉంటే టోటల్ స్టాఫ్ అని చెప్పి.
సరే సార్, మంచిది.
అన్న.
మున్సిపల్ టోటల్ స్టాఫ్ అని మీరు మున్సిపల్ టోటల్ స్టాఫ్ ఉంటే రేపు రమ్మని 10 గంటలకు మీటింగ్ అని చెప్పేసి, ఎమర్జెన్సీ అని చెప్పేసి.
అన్నది పెద్ద అన్నదన్న.
ఇప్పుడు ఈయన మన అది ఎవరు మన వీళ్ళని కూడా రమ్మని చెప్పు రేపు, వీళ్ళందరినీ రమ్మని రేపు 10 గంటలకు.
సరే
ప్రభాకర్
అన్న, ప్రభాకర్ అన్న.
సార్, సార్ వస్తాం సార్.
అన్న, మీరు అందరినీ మొత్తం మంది మొత్తం పని రేపు కూడా బంద్ పెట్టారు.